ఎవరైతే రవికుమార్ ఉన్నారు, అక్టోబర్ 1985 నుంచి పరకామణిలో పనిచేస్తారండి. ఇన్ని దశాబ్దాలుగా పనిచేస్తారు, కొన్ని వందల కోట్లు పోగేశారు. ఇలాగా మూత్రం వెళ్లే దారిలో సర్జరీ చేయించుకొని అక్కడ డాలర్లు, అక్కడ గోల్డ్, లేకపోతే డైమండ్స్ పెట్టుకుని తీసుకుపోతున్నారు. ఎంత ఆర్గనైజర్ తీసుకుపోతాడు అతను రవికుమార్, ఎంత చార్లెస్ శోభరాజ్ కాకపోతే. ఇంత చేస్తున్న వ్యక్తి తిరుపతిలోను, బెంగళూరులోను, హైదరాబాద్, చెన్నైలో కొనేసి అనేక అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు కాదు అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కొనేస్తున్నాడు వ్యక్తి. అటువంటి వ్యక్తి అతను ఒక్కడే చేస్తాడండి ఎవరు తెలియకుండానే? అటువంటి వ్యక్తి ఈ రోజు బయట తిరుగుతున్నారు. ఈ రోజు రేపు మరి అతనికి కూడా సెక్యూరిటీ ఇవ్వకపోతే, ఇప్పుడు వాస్తవాలు రావాలంటే ముగ్గురు వ్యక్తులండి దీనిలో యాక్చువల్ గా వాస్తవాలు రావాలంటే ఇది ఎఫ్ఐఆర్ అండి. ఎఫ్ఐఆర్ కాపీ 29/4/2023న సతీష్ కుమార్ గారు ఇచ్చిన ఎఫ్ఐఆర్. దీనిలో ఎక్కడ ఇచ్చారు FIR? Tirumala 1 town police station ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ ఇచ్చిన ఎవరి మీద ఇచ్చాడు? రవికుమార్ మీద ఇచ్చాడు. ఈ ఎఫ్ఐఆర్ ఇన్వెస్టిగేషన్ చేసిన అప్పుడే తిరుమల 1 టౌన్ సిఐ ఆయన ఏం చేశారు? ఇచ్చిన నెల రోజుల్లోనే 30/5/2023లోనే ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. దానికి ముందే 19 మే 2023లోనే ఈ 14 కోట్లు రవికుమార్ దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానానికి డబ్బులు ఇచ్చేసే విధంగా అక్కడ సెటిల్మెంట్ జరిగింది. అలాగే హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లు కూడా అన్నారు.
కాదు రవి గారు, ఇప్పుడు $900 ఆయన దొంగతనం చేశారు, 14 కోట్లు ఆయన ఇస్తారంటే టీటీడీ వాళ్ళు కూడా ఎట్లా యాక్సెప్ట్ చేశారు అసలు?
అదే దీనిలో ఇది హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ అండి మొన్న. ఎప్పుడు ఇది? సెప్టెంబర్ 27 అక్టోబర్ 2025న ఇచ్చిన జడ్జిమెంట్. దీనిలో స్పెసిఫిక్గా జస్టిస్ రామకృష్ణ గారు, రామకృష్ణ ప్రసాద్ గారు చాలా స్పష్టంగా అదే అడిగారు, ఏ రకంగా మీరు యాక్సెప్ట్ చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా దీన్ని యాక్సెప్ట్ చేశారని. నా పాయింట్ ఏంటంటే ఇక్కడ ఫిర్యాదు చేసినటువంటి సతీష్ కుమార్ ఇన్వెస్టిగేషన్ కూడా సరిగ్గా చేయకుండా, చూడండి సెక్షన్ ఇప్పుడు జస్టిస్ వారు పారాగ్రాఫ్ నెంబర్ 6 లో చాలా స్పష్టంగా అడిగారు, సెక్షన్ 409 ఎందుకు మీరు పెట్టలేదు అని చాలా చాలా చోట్ల. ఇది సింపుల్ విషయం కదా.
అవును.
ఒక పోలీస్ అధికారి కేసు నమోదు చేసుకుంటున్నప్పుడు నమోదు ఎవరి మీద చేస్తున్నావు? ఒక ప్రభుత్వ ఉద్యోగి, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే ఉద్యోగి.
అవును.
ప్రభుత్వ ఉద్యోగి మీద ప్రభుత్వం ఎవరైతే కంచే చేను వేస్తున్నట్టు సూపర్వైజరే డబ్బు మింగేస్తున్నప్పుడు అతని మీద 409 పెట్టాలి కదా. అలాగే జడ్జి గారు లోక్ అదాలత్ లో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. ఏది ఎవరిది? జస్టిస్ కోటేశ్వరరావు గారు లోక్ అదాలత్ లో ఇచ్చిన జడ్జిమెంట్. ఈ లోక్ అదాలత్ ఇచ్చిన జడ్జిమెంట్ లో ఈ యొక్క దానిలో ఈ జడ్జిమెంట్ కాపీ అంటే లోక్ అదాలత్. దీనిలో స్పష్టంగా హైకోర్టు వారు జడ్జి వారు ఎవరికారంటే కనీసం లోక్ అదాలత్ జడ్జి కూడా తెలియదా ఏ సెక్షన్ పెట్టాలా అని, అది కూడా ఆయన ఎందుకు అడగలేదని చెప్పి అడుగుతున్నారు. అంటే ఇక్కడ నమోదు చేసుకున్న కేసు నమోదు చేసిన ఎస్సీఐ ఎవరైతే తిరుమల 1 టౌన్ లో ఉన్న సిఐ విచారణ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసి కూడా అదే సిఐ, ఆయనకు కూడా చాలా విషయాలు తెలుసు. అందుకని ప్రభుత్వం ఇప్పుడు ఆ సిఐని కూడా కాపాడాలి. ఆ రవికుమార్ గారు కానీ లేదా కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఆ తిరుమల 1 టౌన్ సిఐ ఆయనకు కూడా అన్ని విషయాలు తెలుస్తాయి. వీళ్ళ భానుప్రకాష్ రెడ్డి గారు కానీ వీళ్ళందరికీ ప్రభుత్వం భద్రత వెంటనే కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.